రజనీకాంత్ నటించిన కూలీ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. దళపతి విజయ్ సినిమాను అధిగమించి తమిళ చిత్రాలలో ఐదో స్థానంలో నిలిచింది. 500 కోట్లకు పైగా వసూలు చేయాలని నిర్మాతలు లక్ష్యంగా పెట్టుకున్నారు. కూలీ వరల్డ్ వైడ్ box office collections week డేస్లో కలెక్షన్స్ గణనీయంగా తగ్గినప్పటికీ రజనీకాంత్ కూలీ భారతదేశంలో నంబర్ 1 చిత్రంగా, ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాలలో ఒకటిగా తన స్థానాన్ని నిలుపుకోగలిగింది. 4 రోజుల ఓపెనింగ్ వీకెండ్లో కలెక్షన్లతో అదరగొట్టిన కూలీ సినిమా 9 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 450 కోట్ల రూపాయలు మార్కును దాటేసింది. కూలీ సినిమాకు తొమ్మిదో రోజున ఇండియాలో రూ. తెల్లవారుజాము 6:10 కోట్ల నెట్ కలెక్షన్స్ మాత్రమే వసూలు అయ్యాయి. ఎనిమిదో రోజుతో పోలిస్తే ఇది తక్కువే. కానీ ఇండియా వైడ్గా ఓవరాల్ కలెక్షన్స్ అదిరిపోయాయి. 9 రోజుల్లో భారతదేశంలో కూలీ సినిమా 235 రూపాయలు 15 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. అలాగే రూ. 281 కోట్ల గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేసింది కూలీ సినిమా. అలాగే యుఎస్, యూకే, ఆస్ట్రేలియాల్లో కలెక్షన్ల రికార్డులను బద్దలు కొడుతూ అత్యధిక ఓవర్సీస్ మార్కెట్లలో బెస్ట్ ఓపెనింగ్ తమిళ చిత్రాల్లో కూలీ ఒకటిగా నిలిచింది. 9 రోజుల్లో ఓవర్సీస్లో 176 కోట్ల రూపాయలు రాబట్టిన కూలీ సినిమా వరల్డ్ వైడ్గా 457 కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టింది. ఇక శనివారం ఉదయం వరల్డ్ వైడ్ కలెక్షన్స్ పరంగా కూలీ సినిమా దళపతి విజయ్ మూవీ గోట్ లైఫ్ టైమ్ వసూళ్లను దాటేసింది. ఈ ఏడాది ఆరంభంలో థియేటర్లలో విడుదలై ప్రపంచవ్యాప్తంగా 457 కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది కూలీ. దీంతో అత్యధిక వసూళ్లు సాధించిన ఐదో తమిళ చిత్రంగా నిలిచింది. అంతేకాకుండా ఈ మొదటి నాలుగు చిత్రాల్లో రెండు సినిమాలు రజనీకాంత్వే ఉండటం విశేషం. ఇప్పుడు కూలీ టార్గెట్ మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ పార్ట్ 1 పై ఉంది. ఈ సినిమా కలెక్షన్స్ను వెనక్కి నెట్టి టాప్ 3లో చోటు దక్కించుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది కూలీ. ఇక లిస్ట్లోని మిగతా మూడు చిత్రాలు రోబో 2.0, Jailer, లియో అన్నీ కూడా రూ. 600 కోట్లకు పైగా వసూలు చేశాయి. ఈ కలెక్షన్స్ దాటడం కూలీకి మించిన భారంలా కనిపిస్తోంది. ఎందుకంటే ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రోజుకు 10 రూపాయలు -12 కోట్ల గ్రాస్ను మాత్రమే రాబడుతోంది. ఈ లెక్కన 600 కోట్లు కలెక్ట్ చేయడం కష్టమని విశ్లేషకుల అంచనా. ఇక ప్రస్తుతం కూలీ 500 కోట్ల వైపుగా వేట మొదలుపెట్టిందనుకోవచ్చు. కాగా, కూలీ సినిమాకు లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించగా.
రజనీకాంత్ హీరోగా చేశారు. అలాగే నాగార్జున, శృతి హాసన్, సౌబిన్ షాహిర్, సత్యరాజ్ కీలక పాత్రల్లో నటించగా అమీర్ ఖాన్, పూజా హెగ్డే అతిథి పాత్రలో మెరిశారు. రజనీకాంత్ కూలీ సినిమా అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇప్పుడు 500 కోట్ల వసూళ్ల లక్ష్యాన్ని దాటడానికి కష్టపడుతోంది. మణిరత్నం చిత్రాన్ని అధిగమించడం కూడా సాధ్యమేనా చూడాలి.